చక్కగా అమ్మవారు సింహాసనమైనటువంటి ఈ ఉయ్యాల మీదకి అమ్మవారు ఆహ్వానించింది. ఉయ్యాల ఎన్ని రకాలుగా ఉపయోగపడుతోందో నిజంగా భక్తులు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయికి కూడా తగు న్యాయం జరుగుతున్నట్లుగా అనిపిస్తోంది. అలాగే ఆభరణాలకు కూడా కొంతమంది భక్తులు సహకరించారు, ఆర్డర్ ఇచ్చేసాం. కాకపోతే మరి రావటమే, ఇవాళ ప్యాక్ అయ్యి వస్తాయి. అవి కూడా వస్తే ఇంకా విశేషంగా చేద్దాం, లేదంటే మరలా మరలా చేసుకుంటూనే ఉందాం అమ్మవారికి. అమ్మవారు చల్లని తల్లి గోదాదేవి అని మనం చెప్పుకుంటున్నాం కదా. మహిమలేమి చూపించరు అమ్మవారు, కానీ మహిమగల నాయకుడైనటువంటి ఆ రంగనాయకుడు యొక్క మహిమలను మన కళ్ళకు కట్టినట్టుగా వివరించింది. ప్రస్తుత సమాజంలో మహిమలు చూపిస్తే చాలు భగవంతుడి కన్నా గొప్పవాడిగా చూస్తాం మనం. కానీ గోదా అమ్మవారు చూడండి, మహిమలు చేయగల మహానుభావుడైనటువంటి మహిమా పురుషుడైనటువంటి ఆ నారాయణుడి గురించి మనందరికీ కూడా అర్థమయ్యేలాగా, మనందరికీ కూడా కళ్ళు తెరుచుకునేలాగా భగవత్ తత్వాన్ని బోధించిన చల్లని తల్లి. ఆ తల్లి అనుగ్రహం మనందరికీ ఉండాలి. ఆ తల్లి ద్వారా ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం మనందరికీ ఉండాలి. ఆ శ్రీమన్నారాయణుడైనటువంటి ఆశ్రిత రక్షకుడు శ్రీకృష్ణుణ్ణి పుండరీకాక్షుడు అని గోదాదేవి 14వ పాసురంలో చెప్పిందని చెప్పుకున్నాం. శతపత్ర దళాలతోటి విరాజిల్లేది తామర పుష్పం. శతపత్ర దళాలతోటి విరాజిల్లేటువంటి తామర పువ్వు మొగ్గగా ఉన్నప్పుడు అన్ని దళాలు కూడా ముడుచుకొని ముద్దగా ఉంటుంది, అంతే ముద్దుగా కూడా ఉంటుంది ఆ మొగ్గ. సూర్యుడి యొక్క కిరణాలు తగలగానే ఆ యొక్క మొగ్గ పురివిప్పిన నెమలి వలె వికసించి చక్కగా ఆ పురివిప్పిన నెమలి వలె ఉత్సాహంగా వికసిస్తుంది. అలాగే కృష్ణ పరమాత్మ కూడా సందర్భం లేనప్పుడు మెత్తగా ఒదిగి ఉంటాడు. అవసరం వస్తే తన యొక్క విశ్వరూపాన్ని కూడా ప్రదర్శిస్తాడు. అంత మహిమ గలవాడు. అవసరాన్ని బట్టి ఉండటమే ఆయన యొక్క విశేషం. పసి కూనగా ఉన్నప్పుడేమో తన ముఖంలో నీరేడు లోకాలను యశోదమ్మకు చూపించి ఆమె తలకిందించేసినటువంటి వాడు. కురుక్షేత్రంలో అనేక బాహుదళాలను విశ్వరూపాన్ని చూపించి అర్జునుడిని సైతం అదరగొట్టినటువంటి కృష్ణుడు ప్రళయకాల వేళ ప్రళయం వచ్చి విశ్వమంతా కూడా ప్రళయకాలం మీద వటపత్ర సాయిగా చిన్న ఆకు మీద ఉన్నటువంటి వాడు. ఒదిగి ఉండడం, ఎదిగిపోవడం అనేటువంటి లక్షణాలు తామరకు కృష్ణుడికి సరి సమానమైనటువంటి లక్షణాలుగా గోదాదేవి పుండరీక నాయకుడు అని చెప్పి, పుండరీక నయనుడు అని చెప్పి, పుండరీకాక్షుడు అని చెప్పి ఆ స్వామిని కీర్తిస్తుంది. అలాగే ఆ పరమాత్మ చేతిలో ఉన్నటువంటి శంఖ చక్ర కౌముది నందకం వంటి ఆయుధాలున్నాయి. ఆమె వాటిని పేరు పేరున చెప్పకుండా శంఖ చక్రాలను మాత్రమే ప్రస్తావిస్తుంది. మిగిలినవి కూడా సూచనప్రాయం చేసి మన విచక్షణకే వదిలేస్తుంది. విష్ణుమూర్తి యొక్క ఆయుధాలు మనం విష్ణు సహస్రనామ శ్లోకంలో చెప్పుకుంటాం. వనమాలేకదేశారంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్ వాసుదేవోభిరక్షతు అని. ఆ విష్ణుమూర్తి యొక్క ముఖ్యమైనటువంటి ఆయుధాలన్నిటిలో కూడా చక్రధరుడిగానే అత్యంత విశేషమైనటువంటి పేరు ఉంది. ఆయనకి ఎన్నో ఆయుధాలు ఉన్నా కూడా చక్రధరుడు అనేటువంటి పేరు ఆయనకి విశేషమైనటువంటి సార్థకత ఆయనకి. అలాగే ఈరోజు పాసురంలో మారిమలే మంజన్ మన్నె కిడందిరుంగుం సీరియ సింగాస అరివిత్తి విత్తు వేరిమై పోంగ వెప్పారం వేరుందుదరి మూరి నిమిరంద వరంగ పరపట్టు போதகமா போலே நீ பூவை பூவண்ணா உன் கோவில் நின்ற எங்கள் முகந்தருளே. கோப்புடைய சீரிய సింహాసనத்திலிருந்து యాం వంద కార్యమారా ఎందరులేలోరంబావాయ్. గోదాదేవి సుప్రభాత గీతితో, గోదాదేవి పాడినటువంటి సుప్రభాత గీతికతో కళ్ళు తెరిచాడు ఆ లోకనాయకుడు. ఆయనను సింహాసనం మీదకి రమ్మని ఆహ్వానిస్తోంది. సింహాసనం ఇదే అని ఆయన పురుష సింహంలాగా కూర్చోవాలి అని చెప్పింది. ఆ స్వామిని, స్వామి నిద్రలేచావా అయ్యా, రావయ్యా, మీకోసం అందరం పడిగాపులు కాస్తూ ఉన్నాము, అనన్య శరణాగతి నీవే అని చెప్పి నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము, వచ్చావా స్వామి, నిద్రలేచావా స్వామి, రావయ్యా. సింహాసనం మీద ఆయనని కూర్చోమంది. కూర్చోమనడం కూడా మామూలుగా కాదు, సింహంలాగా కూర్చోవాలి అని చెప్పిందట. సింహంలాగా కూర్చోవాలి, అది కూడా ఎలాగా? ఆ కూర్చోవడంలో కూడా గోదాదేవి కృష్ణుడికి డైరెక్షన్ ఇస్తోంది. అలా ఎలా కూర్చుంటే కుదరదయ్యా, నువ్వు సింహాసనం మీద ఎలా కూర్చోవాలయ్యా అంటే, వర్షాకాలంలో గుహ వదలకుండా నిద్రపోయేటువంటి సింహం బద్ధకంగా అటు ఇటు దొర్లి ఆవలించి ఒళ్ళు విరుచుకుని జూలు విదిలించి గర్జించి లేచి నలుదిక్కులా కూడా కలియ చూచి, నలుదిక్కులా కూడా కలియ చూచి రాజసంగా నడిచి బయటికి రావాలి. ఎంత గొప్ప వర్ణన చూడండి. సాధారణంగా కృష్ణ పరమాత్మను ఆ విధంగా నిద్రలేపింది. అలాగే మనిషి కూడా ఉన్నపాటున అదురుపాటున ఒక్కసారిగా మంచం మీద నుంచి లేవకూడదు. ఎందుకని? శరీరం అప్పటి వరకు కూడా శవాసనం, ఒక విధంగా చెప్పాలంటే శవాసనంలో ఉంటుంది. ఇంద్రియాలన్నీ కూడా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి సమయం. ఆ సమయం అయిపోయిన తర్వాత ఒక్కసారిగా లేచామనుకోండి, మన శరీరం మొత్తం కూడా పూర్తిగా మన ఆధీనంలోకి రాదు. అందుకే విశేషంగా చెప్పారు వేదాలలో కూడా, ఉదయం నిద్రలేవగానే నిద్ర లేచేటప్పుడు కాసేపు ముందు అటు ఇటు దొరలాలి. సింహం కూడా అంతే. తర్వాత మెడ కూడా అటు ఇటు తిప్పాలి, కళ్ళు తెరవకూడదు, మెడ కూడా అటు ఇటు తిప్పాలి. తర్వాత కాసేపు ఒళ్ళు విరుచుకోవాలి పొద్దున్నే. ఎందుకంటే అప్పుడు శరీరంలో ఉన్నటువంటి ఆ కండరాలన్నీ పట్టేసి ఉన్నటువంటివన్నీ కూడా ఒక్కసారిగా పటుత్వంలోకి వస్తాయి. తర్వాత కన్ను తెరిచి చూడాలి. ఎవరిని చూడాలి? ఎవరిని చూడాలి? గట్టిగా చెప్పండి, ఎవరిని చూడాలి? తప్పు. దేవుణ్ణి చూడాలి. లేకపోతే నా కొడుకు అంటే నాకు ఇష్టం, నా భార్య అంటే నాకు పంచప్రాణాలు, నాకు అయ్యప్ప స్వామి అంటే ఇష్టం, నాకు రాముడు అంటే ఇష్టం, లేకపోతే నాకు శివుడు అంటే ఇష్టం, లేకపోతే నాకు సాయిబాబా అంటే ఇష్టం, ఇవేవి కూడా చూడకూడదు. ఎవరిని చూడాలి అంటే మన అరిచేతిని మనం చూసుకోవాలి. చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవిందః, ప్రభాతే కరదర్శనం అన్నారు. ఎందుకని? ముగ్గురిని మాత్రమే తలుచుకోవాలి. కరాగ్రే వసతే లక్ష్మి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. కాబట్టి వేళ్ల చివర లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. తర్వాత ధనం ఉంటే, ధనం ధాన్యం ఉంటే సరిపోతుందా? జ్ఞానశుద్ధి కావాలి, మంచి బుద్ధి కావాలి, సత్ప్రవర్తన కావాలి. ఇవన్నీ కావాలి అంటే సరస్వతి అనుగ్రహం ఉండాలి. అందుకనే కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, గోవింద అనమన్నారు. ఎందుకని? మనం మానవ జన్మలో ఉన్నాం. మానవ జన్మలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, ధర్మమైనటువంటి మార్గంలో ఎలా నడుచుకోవాలి అని చెప్పినటువంటి పరమాత్మ, ఏకైక పరమాత్మ శ్రీమన్నారాయణుడు మాత్రమే. రామావతారంలో మానవుడిగా పుట్టి మానవుడిగా పెరిగి తన యొక్క కార్యాలన్నీ కూడా ధర్మమైనటువంటి మార్గంలో వెళ్ళి సీతాదేవిని తెచ్చుకున్నాడు.
అలాగే గీతలో కృష్ణ పరమాత్మ ధర్మంగా ఎలా ఉండాలి అని చెప్పినవాడు కాబట్టి చెప్పిన వాడే కాకుండా ఆచరణాత్మకంగా చేసి చూపించినటువంటి వాడు గోవిందుడు. కాబట్టి ఆయనకి ఇంకో పేరుంది, లీలా నాటక సూత్రధారి. మనిషి జీవితమే ఒక నాటకం. అటువంటి లీలా నాటక సూత్రధారిని స్మరణ చేసుకోవాలి. అంత పెద్ద శ్లోకం మాకు ఎక్కడ గుర్తుంటుంది అండి అంటే లక్ష్మీదేవి నమః, సరస్వతి నమః, గోవిందాయ నమః అనుకొని అప్పుడు చక్కగా మన అరచేతిని చూసుకోవాలి. కాస్త జోక్గా చెప్పుకోవాలంటే అమ్మయ్య ఈరోజు నా జాతక చేతులు ఏముంటాయి, రేఖలు ఉంటాయి కదా, హస్తసాముద్రికం చూసుకుంటాం కదా కొంతమంది. ఈరోజు నా జాతకం బాగుంటే చాలు, పక్కోడి జాతకంలో వేలు పెట్టి అనవసరమైన తగాదాలు తెచ్చుకోకుండా ఉంటే చాలు అని చెప్పి అనుకోవడం, కాస్త నవ్వుకోవడానికి. కానీ ఈ ముగ్గురిని మాత్రమే స్మరణ చేసుకున్న తర్వాతే మిగతా వాళ్ళందరినీ కూడా చూడటము, అద్దుకోవడము, లేకపోతే ముద్దు పెట్టుకోవడం, పిల్లల్ని ఇవన్నీ చేయాలి. అందుకనే సింహాసనం మీదకి రాజసంగా రావాలి అని చెప్పి ఆ యొక్క గోదాదేవి వర్ణించింది. వర్షాకాలంలో గుహలోకి చొరపడే సింహం హాయిగా వెచ్చగా ఆకలి దప్పికలు కూడా మరిచిపోయి నిద్రపోతుంది. ఆ తర్వాత లేచిన వెంటనే బద్ధకం ఆవహిస్తుంది ఎంత సింహానికైనా సరే. ఆ సమయంలో వేట ముందు ఉన్నా కూడా వేటాడలేనటువంటి స్థితిలో తన యొక్క శరీరం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క సింహంలాగా ఉండాలి. సింహంలాగా నలుదిక్కులా కలియ చూసిన తర్వాతే ఆహారం కంటపడగానే ఎక్కడ లేని ఉత్సాహంతో ఉరకలేస్తుంది. అలాగే ఈ పురుష సింహుడు కూడా బద్ధకాన్ని వదిలి చురుకుగా వచ్చి సింహాసనం మీద కూర్చుంటే సేవించుకుంటాము అంటోంది. పగలనక రాత్రనక శ్రమపడి మరీ నీ దర్శనం కోసం పడిగాపులు కాశామని గోదాదేవి చెప్పుకుంది. ఎంత విశేషం చూడండి. పగలనక రాత్రనక కష్టపడి నీ యొక్క దర్శనం కోసం వేచి ఉన్నామయ్యా, అనన్య శరణాగతులమయ్య అని చెప్పి గోదాదేవి చెప్పుకుంది. కృష్ణసింహం మన గుండెలో గుహలో ఉంటుంది. అలాగే ఇది నిరంతరము కూడా చైతన్యంతో ఉంటే మనోభావాలు, భావనలు కూడా మన చైతన్యవంతంగా ఉంటాయి. మన మనస్సులో ఎప్పుడూ కూడా సింహ, ఆ యొక్క కృష్ణ పరమాత్మ కృష్ణ సింహానికి మన మనస్సులోనే సింహాసనం గుండె గుహలోనే నిరంతరం ఉంచుకుంటే, ఎప్పుడు పరమాత్మ తలుచుకుంటూ ఉంటే మనలో ఉండేటువంటి మనోభావనాలు అలాగే భావనలు ఇవన్నీ కూడా చైతన్యవంతంగా ఉంటాయి. అలా కాక అది నిద్రపోతూ ఉంటే మనం ఏమి చేసినా కూడా ఉపయోగం ఉండదు. అందుకనే కృష్ణుణ్ణి మొదట నుంచే సింహం సింహం అని గోదాదేవి అంటూనే ఉంది. ఇప్పుడు ఆ పోలిక మానలేదు. ఎందుకని? శ్రీహరి తొలి మానవాకారం స్వీకరించాలనుకున్నప్పుడు ఒక్కసారే పూర్తి మానవావతారంలోకి రాలేదు. ఏ అవతారంలోకి వచ్చాడు? నారసింహావతారంలోకి వచ్చాడు. అప్పుడు సగం దేహం వరకు కూడా మానవావతారం, పైన జంతు. కాబట్టి ఆ అవతారానికి సింహంగా ఉండే నారసింహావతారాన్ని ఎంచుకున్నాడు. ఆ అవతారానికి పరమార్థం కేవలం భక్త రక్షణే. దుష్ట శిక్షణ రెండవ ప్రాధాన్యత ఇచ్చినటువంటి అవతారం ఇది. భక్త రక్షణ అంటే ఎవరిని కాపాడటానికి వచ్చాడు? భక్త ప్రహ్లాదుడు, భక్తులైనటువంటి ప్రహ్లాదుడు భక్త రక్షణే ధ్యేయంగా ఆ యొక్క హిరణ్యకశ్యపుడు ఎక్కడ ఉన్నాడు రా హరి అని వేసిన ప్రశ్నకు సమాధానంగా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాడని ఉంటాడని నిరూపించేందుకే హరి స్థావర జంగమాత్మకుడుగా మారాడు. అలా తనని తాను చాటుకోవడమే కాకుండా ఎక్కడి నుంచైనా వెలువడి భక్తులను కాపాడేటువంటి విశేషమైనటువంటి అవతారంగా నారసింహ అవతారం ప్రథమంగా అక్కడ సగం మానుష అవతారం, సగం జంతు అవతారంలో స్వామి వచ్చాడు. ఆ తర్వాత వచ్చిన అవతారాలన్నీ కూడా దుష్ట శిక్షణ ప్రధానమైనటువంటి కార్యక్రమంగాను శిష్ట రక్షణ అందులో భాగంగాను వచ్చాయి. ఇప్పుడు దుష్ట శిక్షణ అవసరం లేదు కనుక భక్త రక్షణే కావాలి కనుక ఆ స్వామిని భక్త రక్షణ కోసం రావాలని గోదాదేవి స్తుతించింది. కృష్ణుణ్ణి వనమాలాధరుడు, సింహ వనరాజు అని కూడా పేర్కొంది. తాను వనజ. అయితే ఈ సంబంధాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఆత్మనివేదన చేసుకుంటోంది. సింహం రాజసానికి ప్రతీక, కృష్ణుడు యాదవరాజు కాబట్టి కనుక ఆయనను రాజసంగా, దిట్టంగా రాజసంగా నడుచుకుంటూ వచ్చి సింహాసనం మీద కూర్చోవయ్యా, సింహం సింహాసనం మీద కూర్చోవయ్యా అని చెప్పి చెప్తాడు. అందుకే పెద్దలు అంటారు, సింహం ఆకలి వేసినప్పుడు గడ్డిపోతను కరవదు అని సామెత. ఇది దానికి నైజం. అలాగే కృష్ణుడు కూడా ఎట్టి పరిస్థితులలో కూడా ఆశ్రిత రక్షణ అన్న ధర్మాన్ని వదలకుండా ఉంటాడని చాటుతోంది గోదాదేవి. సింహాసనం మీద సింహమై కూర్చోవాలి కానీ గ్రామ సింహమై కాదు అని చెప్పి ఆ యొక్క గోదాదేవి స్వామిని వర్ణించింది. అత్యంత విశేషంగా ఆ స్వామిని సింహాసనం.